Welcome to our channel. వందేళ్ల తర్వాత త్రిగ్రాహి రాజయోగం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. నిర్దిష్ట సమయంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. చాలా అరుదుగా ఒకే రాశిలో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి. ఇటువంటి అరుదైన సంఘటన రేపు జరగబోతోంది. మీనరాశిలో ఏడు గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. ఈ యొక్క పరిణామం దాదాపు శతాబ్దం కాలం తర్వాత చోటు చేసుకుంటుంది. శనిదేవుడు, బుధుడు, సూర్యుడు, శుక్రుడు, కుజుడు, చంద్రుడు మీనరాశిలో కలిసి సప్త గ్రహ యోగాన్ని ఏర్పరుస్తాయి. దీనివల్ల ఈ రాశుల వారి జీవితం పూర్తిగా మారిపోతుందని, ఊహించిన సంపద వస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఇతర అవకాశాలు కూడా వస్తాయి. వేతనం భారీగా పెరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో మీరు కోరుకున్న మార్పు చోటు చేసుకుంటుంది. అనంతరము జీవితంలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడమే కాకుండా పెద్ద పెద్ద కంపెనీల నుంచి అవకాశాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు ఇది అద్భుత సమయము. ఆర్థికంగా జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. మనశ్శాంతిగా ఉంటారు. కన్యారాశి వారికి వ్యాపారస్తులకి యొక్క సమయంలో కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వాటి ద్వారా ఊహించని రీతిలో డబ్బు సంపాదిస్తారు. జీవితంలో అంతా సానుకూలంగా మార్చుకునే సమయం వచ్చింది. శారీరకంగా, మానసికంగా మంచి ఆరోగ్యంలో చేరుకుంటారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితానికి సంబంధించి అనేక శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టినా సానుకూల ధోరణితో ముందుకు వెళ్ళి విజయాన్ని సాధించి తద్వారా డబ్బును సంపాదించుకునేటువంటి కాలం కన్యారాశి వారికి రాబోతూ ఉంది. కర్కాటక రాశి వారికి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేస్తారు. కొత్తగా అనేక అవకాశాలు తలుపు తడపడుతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుని ఆర్థికంగా లాభాలు పట్టు పెడతారు. అంతేకాదు, వచ్చిన డబ్బుతో కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. ఆరోగ్య విషయంలో ఎటువంటి డోకా అనేది లేదు. చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల కుటుంబ సభ్యులంతా ఆసక్తి చూపుతారు. తీర్థయాత్రలకు వెళ్తారు. ఉద్యోగస్తులు కూడా రాణించి మంచి పేరు తెచ్చుకుంటారు. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.